ఏమి సేతురా లింగా ఏమి సేతురా, ఏమి సేతురా లింగా ఏమి సేతురా. గంగ ఉదకము తెచ్చి నీకు లింగ పూజలు సేదమంటే, గంగ ఉదకము తెచ్చి నీకు లింగ పూజలు సేదమంటే, గంగనున్న చాప కప్ప ఎంగిలంటున్నది లింగ, గంగనున్న చాప కప్ప ఎంగిలంటున్నది లింగ. మహానుభావ మాదేవ శంభో మాలింగమూర్తి ఏమి సేతురా లింగ ఏమి సేతురా, ఏమి సేతురా లింగ ఏమి సేతురా. అక్షయావుల పాడి తెచ్చి అర్పితము చేద్దామంటే, అక్షయావుల పాడి తెచ్చి అర్పితము చేద్దామంటే, అక్షయావుల లేగదూడ ఎంగిలంటున్నది లింగ, అక్షయావుల లేగదూడ ఎంగిలంటున్నది లింగ. మహానుభావ మాదేవ శంభో మాలింగమూర్తి ఏమి సేతురా లింగ ఏమి సేతురా, ఏమి సేతురా లింగ ఏమి సేతురా. తుమ్మి పువ్వులు తెచ్చి నీకు తుష్టుగా పూజేదమంటే, ఓహో తుమ్మి పువ్వులు తెచ్చి నీకు తుష్టుగా పూజేదమంటే, కొమ్మ కొమ్మకు కోటి తుమ్మెద ఎంగిలంటున్నది లింగ, కొమ్మ కొమ్మకు కోటి తుమ్మెద ఎంగిలంటున్నది లింగ. మహానుభావ మా దేవ శంభో మాలింగమూర్తి ఏమి సేతురా లింగ ఏమి సేతురా ఏమి సేతురా లింగ ఏమి సేతురా ఏమి సేతురా ఏమి సేతురా.